దసరా పండుగ రద్దీని దృష్టిలో ఉంచుకుని సెంట్రల్ రైల్వే ప్రయాణికులకు శుభవార్త అందించింది. ఉత్తర తెలంగాణ జిల్లాల ప్రజల సౌకర్యార్థం కరీంనగర్ నుంచి నిజామాబాద్ మీదుగా ముంబై లోక్మాన్య తిలక్ టెర్మినల్ వరకు ప్రత్యేక రైలు సర్వీసు అందుబాటులోనికి తీసుకువచ్చింది. ఈ రైలు ఈ నెల సెప్టెంబర్ 30వ తేదీ నుంచి నవంబర్ 25వ తేదీ వరకు ప్రతి మంగళవారం నడవనుంది. ప్రత్యేకంగా నిజామాబాద్, ఆర్మూర్ స్టేషన్లలో హాల్టింగ్ కల్పించడం స్థానిక ప్రయాణికులను మరింత ఉపయుక్తంగా మారనుంది. వివరాల్లోకి వెళితే 01067 నంబర్ రైలు ముంబైలోని LTT నుంచి ప్రతి మంగళవారం మధ్యాహ్నం 3:30 గంటలకు బయలుదేరి బుధవారం ఉదయం 5:45 గంటలకు నిజామాబాద్ చేరుకుంటుంది. అనంతరం ఉదయం 6:25 గంటలకు ఆర్మూర్ స్టేషన్ కు చేరుతుంది. కరీంనగర్ నుంచి తిరుగు ప్రయాణం చేసే 01068 నంబర్ రైలు బుధవారం సాయంత్రం 4:30 గంటలకు బయలుదేరి రాత్రి 7:20 ఆర్మూర్కు, రాత్రి 8:55 గంటలకు నిజామాబాద్ కు చేరుకుంటుంది. అక్కడ 5 నిమిషాల విరామం తర్వాత ప్రయాణం కొనసాగించి గురువారం మధ్యాహ్నం 1:40 గంటలకు ముంబై చేరుకుంటుంది. ఈ ప్రత్యేక రైలు ఉత్తర తెలంగాణ జిల్లాలైన కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ప్రజలకు గొప్ప సౌకర్యం కానుంది. ముంబైలో ఉపాధి, వ్యాపారం, చదువులు, విదేశీ ప్రయాణాలు, పండగ సందర్శనల కోసం తరచూ ఈ జిల్లాల ప్రజలు రాకపోకలు సాగిస్తుంటారు. సాధారణంగా రద్దీ సమయంలో రోజుకు 1500 నుంచి 2000 మంది వరకు ఈ మార్గంలో ప్రయాణిస్తారు. ఈ రైలు ఈ భారాన్ని గణనీయంగా తగ్గించనుంది. అదనంగా ఈ రైలు మహారాష్ట్రలోని షిరిడి, నాసిక్, త్రయంబకేశ్వర్ వంటి పవిత్ర పుణ్యక్షేత్రాలకు వెళ్లే భక్తులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మహారాష్ట్ర నుంచి బాసర సరస్వతి అమ్మవారి ఆలయం సందర్శించుకోవడానికి వచ్చే భక్తులకు ఇది మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ ప్రత్యేక రైలు కోసం IRCTC పోర్టల్లో టికెట్ బుకింగ్స్ ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ప్రయాణికులు ఆన్లైన్లో కానీ రైల్వే రిజర్వేషన్ కౌంటర్లలో కానీ టికెట్ బుక్ చేసుకోవచ్చు. పండుగ సీజన్లో అదనపు రద్దీని తగ్గించేందుకు ఈ సదుపాయం సహాయపడుతుందని రైల్వే అధికారులు పేర్కొన్నారు.